విశాఖపట్నం జిల్లాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులకు త్వరలో ఉచిత వైద్య పరీక్షలు నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా నేడు విశాఖపట్నం జిల్లా ఫెడరేషన్ యూనిట్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ను కలిసి దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న తమ సమస్యలను ప్రభుత్వంకు తెలియజేయాలని కోరుతూ పన్నెండు అంశాలపై వినతి పత్రం సమర్పించారు. ఇందుకు కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ గత సంవత్సరం మాదిరిగానే ఈ ఏడాది కూడా వర్కింగ్ జర్నలిస్టులకు వైద్య పరీక్షలు చేయించాలని కోరారు. దీనికి సానుకూలంగా స్పందించిన కలెక్టర్ ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరగనున్న యోగాంధ్ర కార్యక్రమం పూర్తయిన వెంటనే దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకుంటామన్నారు. చాలా కాలం నుంచి పెండింగ్ లో ఉన్న జర్నలిస్టుల ఇంటి స్థలాలు సమస్యలను పరిష్కరించాలని, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని, జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని, త్వరలో ఏర్పాటు చేయనున్న అక్రిడియేషన్ కమిటీలో APWJF, ఏపీబీజేఏలకు ప్రాతినిధ్యం కల్పించాలని కోరారు. APWJF విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు పోతు మహంతి నారాయణ మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడులను అరికట్టేందుకు వీలుగా రాష్ట్రంలో హోంమంత్రి ఆధ్వర్యంలో హైపవర్ కమిటీ, జిల్లాల్లో పోలీసు ఉన్నతాధికారులతో కూడిన కమిటీలను తక్షణం ఏర్పాటు చేసి జర్నలిస్టులకు భద్రత కల్పించాలని కోరారు.
నేను రెండు సార్లు ట్రస్టీ చేశాను సార్. సంవత్సరం గోడ పడిపోయిందిరా, మీరు ఎంత కష్టపడ్డారు సార్. నేను రాశాను సార్. బాకీ పడిపోయిన మీ దర్శనంకి వచ్చారు. మేడం గారు దర్శనం వెళ్దాం అనుకున్నాను, మీకు తెలియక.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి మరి ఏడాది పూర్తిగా వచ్చింది. ముందుగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల association, A P small and medium news papers association తరపున కూటమి ప్రభుత్వానికి మేము మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఏడాది పాలన గడిచింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా రేపు భారీ ఎత్తున సంబరాలకు పిలుపునిచ్చింది. మన అందులో భాగంగానే మేము కూడా ఈరోజు మా అందరం కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూనే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా. అయితే మేము కూడా ఏడాది కావచ్చింది కాబట్టి మా మనవి జర్నలిస్టులు ఏవైతే ఉన్నాయో పెండింగ్ సమస్యలను వారికి తెలియజేయాలని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారికి మేము ఒక వినతిపత్రం సమర్పించడం జరిగింది. అందులో ఏంటంటే పన్నెండు సమస్యలు ప్రధానంగా పెండింగ్లో ఉన్నాయి. ఇళ్ల స్థలాలకు సంబంధించి కానీ, పెన్షన్కి సంబంధించి, అలాగే అన్ని కమిటీల్లో సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలని, పెన్షన్ సదుపాయం కల్పించాలని, ప్రమాద బీమా పునరుద్ధరించాలని, హెల్త్ ఇన్సూరెన్స్ సదుపాయం సక్రమంగా అమలయ్యేటట్లు చూడాలని, దాడుల నియంత్రణకు అటాక్స్ కమిటీలు ఏర్పాటు చేయాలని, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని, అలాగే ఇటువంటి ఒక పన్నెండు అంశాలతో కూడిన వినతిపత్రాన్ని కలెక్టర్ గారికి సమర్పించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించాలని కోరాం. మా రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మా యూనియన్కు చెందిన నేతలందరూ కూడా అన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్లకు, ఆర్డీఓలకు, తహసీల్దార్ వరకు కూడా వినతిపత్రాలు ఇవ్వాలని ముందుగానే నిర్ణయించుకున్నాం. అందువల్ల ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా ఉదయం నుంచి కూడా ఐఎన్పిఆర్ మినిస్టర్ పార్థసారథి కూడా మా రాష్ట్ర కార్యవర్గం అక్కడ వినతిపత్రం ఇచ్చింది. అంటే ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి జర్నలిస్టులను కూడా అందరికీ కూడా మేమేదో మా యూనియన్కే చేయమనుకున్నా జ రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరికీ కూడా మేలు జరిగే విధంగా తక్షణమే ఇళ్ల స్థలాలు కేటాయించాలని ప్రధానంగా కోరుతున్నాం. ఎందుకంటే బాబు గారికి తెలుసు, రెండు వేల పద్నాలుగులో మరి అప్పట్లోనే మాన్యువల్గా అప్లికేషన్లు ఇచ్చాం. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు మూడు సెంట్లు ఇస్తాం, మీకు ఆన్లైన్లో అప్లై చేసుకోమని అప్లై చేసుకున్నాం. కాబట్టి అది ఒక సుదీర్ఘ కలగా పెండింగ్గా ఉండిపోయింది. అలాగే ఇంకొక అచీవ్మెంట్ ఏంటంటే రేపు యోగాంధ్ర అయిపోయిన వెంటనే విశాఖపట్నం జిల్లాలో ఉన్న జర్నలిస్టులందరికీ కూడా ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించాలని చెప్పి కోరడం జరిగింది. దానికి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. కార్పొరేట్ ఆసుపత్రులతో సిఎస్ఆర్ ఫండ్స్తోనే మీరు అందరు జర్నలిస్టులకి కూడా వైద్య పరీక్షలు చేయించాలని మేము మేము అందరమే దానికోసం సార్కి ఎక్స్ప్లెయిన్ చేయగా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి యోగా డే ముగిసిన అనంతరం కూడా జిల్లాలోని జర్నలిస్టులందరికీ కూడా రేషన్ కార్డుతో సంబంధం లేకుండా చేయమని అడిగాం. మా అధ్యక్షులు అడిగారు రేషన్ కార్డుతో సంబంధం లేకుండా. అందుకు కలెక్టర్ గారు కూడా రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అందరికీ కూడా వైద్య పరీక్షలు చేయిద్దాం, గతంలో ఏదైతే అపోలో కేంద్రంగా చేయించారో ఈసారి కూడా మంచి కార్పొరేట్ ఆసుపత్రితోనే సిఎస్ఆర్ ఫండ్స్తో చేయిస్తామని హామీ ఇచ్చారు. ఏదేమైనా జర్నలిస్టులందరికీ మేలు జరగాలన్నదే మా సంకల్పం. అందుకనే మేము ఎక్కడా కూడా ప్రభుత్వానికి మా విజ్ఞాపనలన్నీ తెలియజేసి త్వరలో రాష్ట్ర మహాసభలకు ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించి మన యొక్క సమస్యలు పరిష్కరించాలన్నదే మా ప్రధాన లక్ష్యం. ఎందుకు ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి మా వినతులు తెలియజేస్తూ ఏడాది మరి పూర్తి చేసుకుంది కూటమి ప్రభుత్వం, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తేనే మేము కూడా ఉన్నాం, మా సంక్షేమం కూడా కొద్దిగా గుర్తుపెట్టుకొని పూర్తి చేయండి అని చెప్పి కోరాం. Thank you.
ప్రభుత్వానికి ఏడాది పూర్తయింది కాబట్టి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఈవేళ డిమాండ్స్ డే పాటించాం. ముఖ్యంగా మనకంటే ఇళ్ల స్థలాలు లేదా ఇల్లు, ఇన్సూరెన్సు, పింఛన్లు ఇత్యాది డిమాండ్ల మీద మనం ఈరోజు వినతిపత్రం ఇచ్చాం. ప్రభుత్వం కూడా స్పందించి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించి మన డిమాండ్స్ నెరవేర్చాలని కోరుతున్నాం. ఇప్పటికే మనం విశాఖపట్నం జిల్లా సంబంధించి అన్ని డిమాండ్స్ మీద మనం ఈరోజు వినతిపత్రం జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. మున్ముందు మన ముఖ్యంగా అక్రిడేషన్స్ అలా వరస పెంచుకుని పోతున్నారు. ఆ దానికి కొలిక్కి తీసుకురావాలి. అందులో కూడా అక్రిడేషన్ కమిటీలో కూడా మన బ్రాడ్కాస్ట్కి, ఫెడరేషన్కి ప్రాతినిధ్యం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ ఈ అంశాన్ని గవర్నమెంట్ పరిగణలో తీసుకొని మనకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.